హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము ఇవాళ ప్రొద్దున మార్కెట్కి వెళ్ళొస్తుంటే తీశానండి వీడియో. ఎందుకంటే మంచు బాగా కురుస్తూ ఉంది. చలి 3 రోజుల నుండి చలి పెడతా ఉంది. సంక్రాంతి బండ్లు తిరిగాయంటే మాకు చలి అనేది కొంచెం ఏర్పడదండి. అలాంటిది సమ్మక్కల పున్నంతో కొంచెం పోతుందండి ఆ తల్లి దయ వల్ల. మళ్ళీ తర్వాత శివరాత్రికి శివ శివ అనుకుంటూ పోతుందట. అలాంటిది చలి ఇవాటికి 3 రోజుల నుండి విపరీతంగా చలి పెడతా ఉంది. ప్రొద్దున సాయంత్రము. ప్రొద్దున మార్కెట్కి వెళ్ళొస్తూ ఉంటే మా ఊరు కనబడడం లేదండి. చూడండి, మేమైతే పక్క పొంటి వచ్చే బండ్లను చూస్తూ ఉంటే లైట్లు వేసుకొని వస్తున్నారు, లైట్లు వేసుకొని పోతూ ఉన్నారు. అంత మంచుతోటి ఉంది. ప్రొద్దున 7 అవుతా ఉంది, 6:30 పావుతక్కువ 7 అవుతా ఉంది. అలాంటిది మంచు చూడండి ఎలా కురుస్తూ ఉందో. మీ ఊర్లోనే ఇలానే చలి పెడతా ఉందా, మంచు కురుతా ఉందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.